అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి నవంబర్ ఎనిమిది అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమంటే ఉండరు కదా. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణాల సమస్యలు, రాజకీయ సమస్యలు, ఆరోగ్యం, సంతానం, ప్రేమ పెళ్లి సమస్యలు మొదలైన ఎన్నో సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మన గురువుగారిని సంప్రదించండి. మన గురువుగారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number seven nine eight nine zero four nine seven double two. చాలా నమ్మకమైన గురువు గారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చెట్టులో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుకండి, రేపటి రోజున ఈ రాశి వారికి మీరు ఎప్పటి నుంచో మీ పరువు ప్రతిష్టలకు సంబంధించి కావచ్చు, లేదంటే మీ యొక్క మంచి అంటే మీరు చేసినటువంటి సేవా గుణాలు, అలాగే మరింత ఎక్కువగా మీరు చూపించినటువంటి ఆ యొక్క ఉద్యోగ బాధ్యత, కర్తవ్యం, ఇదంతా కూడా ఏంటంటే మీ యొక్క పై అధికారులకు మీ మీద మంచి ఇంప్రెషన్ అనేది పెరగబోతుంది. తద్వారా ఏంటంటే మీ యొక్క పనిలో మిమ్మల్ని, మీ నైపుణ్యాన్ని మిమ్మల్ని రేపటి రోజున గుర్తించి మీ గుర్తింపు తగ జీతము కానీ మీకు తగ్గ హోదా కానీ ఖచ్చితంగా రేపటి రోజు మీకు దక్కే సూచనలు అయితే బాగా కనపడుతున్నాయండి. మరొక ఉన్నతమైనటువంటి అవకాశాన్ని ఇవ్వబోతున్నారని చెప్పుకోవాలి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి వృద్ధికి సంబంధించిన అవకాశాలు వస్తాయి. ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు, కానీ ముందు ముందు రోజుల్లో ఆ సమస్యలు కూడా మీ నుండి పూర్తిగా తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయండి. మీకు అంతేకాకుండా వైవాహిక జీవితానికి సంబంధించి చాలా సంతోషంగా ఉన్నటువంటి రోజుగా చెప్పుకోవాలి. విద్యార్థులు కూడా కొంత ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. మీ యొక్క ఏకాగ్రత కూడా తగ్గుముఖం పట్టబోతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశం అనేది ఏదైనా రేపటి రోజు విద్యార్థులకు సంబంధించినటువంటి వచ్చినటువంటి అవకాశాలు ఏదైనా కానీ వాటిని ఉపయోగించుకోవడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు అంతా కూడా మంచి లాభాలు అనేవి కనిపిస్తున్నాయండి. కుటుంబంలో వ్యక్తుల మధ్య మరింత ఎక్కువగా ప్రేమలు పెరుగుతాయి. ఎవరైనా కొత్త వాహనం కొనుగోలు చేయవచ్చు. అంతేకాకుండా ఆస్తి కోసం ఎవరికైనా కానీ యోగం కావాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి కూడా ఆస్తికి సంబంధించినటువంటి యోగాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంట్లో కొన్ని శుభకార్యాలు, ఫంక్షన్స్ జరుగుతాయి. దీని కారణంగా మీ యొక్క కుటుంబ జీవితంలో ఆనందం అలాగే శాంతి ఎక్కువగా పెరుగుతాయి. అలాగే మీ యొక్క అంటే ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొంతమంది అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకు కూడా రేపటి రోజున ఒక చక్కని వైద్యుడి యొక్క సలహాలు మేరకు చేసినటువంటి ట్రీట్మెంట్ వల్ల మీకు సంబంధించిన ఆ యొక్క వైద్యానికి సంబంధించి కొన్ని విషయాల్లో మీరు తెలుసుకొని ఆ వైద్యులు సంప్రదించి దానికి సంబంధించిన చికిత్సను తీసుకోవడం కూడా స్టార్ట్ చేస్తారు. ఇక అలాగే ఈ రాశి వారికి తోబుట్టులతో కొన్ని వివాదాలు కూడా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీటిని నివారించేందుకు తప్పకుండా మీ వంతు మీరు ప్రయత్నించండి. మీ అన్నయ్య కానీ తమ్ముడు కానీ లేదంటే ఎవరైనా కానీ తోబుట్టులతో ఎప్పుడు కూడా మీరు ప్రేమతో ఉన్నప్పుడు కూడా కొన్ని విషయాల పట్ల మీరు బలమైన బంధం అని చెప్పి మీరు నమ్మిన వ్యక్తులే కొంతమంది ఏంటంటే ఈ రాశి వారు అందరూ కూడా ఒకేలాగా ఉండరు కదండి. అందరూ కూడా ఒక మనస్తత్వం కలిగి ఒక ఫ్యామిలీని కలిగి ఉండరు కాబట్టి ఒకరిని ఉన్నటువంటి సమస్యలు ఒకరికి ఉండవు కాబట్టి ఎవరి సమస్యలు వారివి అయితే కుటుంబంలో ఉన్నటువంటి వివాదాల కారణంగా కావచ్చు, ఆర్థిక సంబంధించిన విషయాలు కావచ్చు, తోబుట్టుల మధ్య కొంచెం తగాదాలు ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయండి. జాగ్రత్తగా ఉండండి. ఇక మీ వల్ల కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తి కొంతమంది ఎవరైతే కొంతమంది వ్యక్తులు మీరు ఇచ్చినటువంటి లైఫ్ని మీరు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా అనుభవిస్తూనే మీ మీద తిరగబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనివల్ల కొంచెం మీ మనసు ఒత్తిడికి గురవుతుంది, అలసటకు కూడా గురవుతారు, బలహీనంగా మారిపోతారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయేటువంటి పనులు కూడా రేపటి రోజున మీరు చేస్తున్నారు. మీ పనిని చూసి కొంతమంది సంతోషిస్తారు. అంతేకాకుండా మీ పనితీరును కూడా మెచ్చుకుంటారు. అలాగే మీ యొక్క అనుభవాలను కొంతమంది కార్యాలయంలో ఉన్నటువంటి వ్యక్తులు, అలాగే కొంతమంది పెద్దలు ఇవందరూ కూడా మీ అనుభవాలను తెలుసుకొని మీరేంటి, మీ యొక్క ఉన్నతి ఏంటి అనేది తెలుసుకుంటారు. అలాగే మీ యొక్క దృష్టి అనేది కొత్తగా ఏదైతే ఉంటుందో నేర్చుకోవాలని చెప్పి అవకాశాలు వస్తే బాగుండని చెప్పి దేని గురించి అయితే ఆలోచించారో దాని గురించి మక్కువ చూపించబోతున్నారు. సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. మీ సహోద్యోగులకు ఏదైనా కానీ చెప్పే ముందు ఆలోచించండి. లేదంటే ఏంటంటే మీరు ఏదైనా మంచిగా తీసుకున్నా చెప్పినటువంటి వారు నెగిటివ్గా ఆలోచించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో తప్పకుండా జాగ్రత్తగా అయితే వహించండి. అయితే మీరు ఏదైనా కానీ వ్యాపారం చేస్తే రేపటి రోజు మీకు మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి ఈ విషయంలో తప్పకుండా మీరైతే ఏదైనా కానీ ఒక విషయాన్ని ఆలోచించే ముందు మన కుటుంబ సభ్యులకు తెలియజేయడం చాలా ఉత్తమం. కాబట్టి కుటుంబ సభ్యుల నుండి మీరు పోయిన సలహాలు కానీ ప్రయోజనకరంగా కనిపిస్తున్నాయి. మీ వ్యాపారంలో గణనీయమైన పెరుగుదల కోసం పరిస్థితులు అయితే అనుకూలంగా మారబోతున్నాయండి. ముందు ముందు రోజుల్లో మీ ప్రణాళికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. తద్వారా మీకు ఉన్నటువంటి విశ్వాసం మరింత రెట్టింపు అవుతుందండి. ఏదైనప్పటికీ కూడా మీకు సంబంధించిన వ్యాపారానికి వృత్తిపరంగా అలాగే ఉద్యోగపరంగా ఇలా అన్నీ కూడా రేపటి రోజున అనుకూలమైన శుభఫలితాలు వచ్చినటువంటి రోజుగా చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ రాశి వారికి కొన్ని రిస్కులు కూడా రేపటి రోజు తక్కువ తగ్గపోతున్నాయని చెప్పుకోవాలండి. ఎందుకంటే మీ వ్యాపారానికి ఏ విధంగా అయితే అభివృద్ధి పలకబోతున్నారో దానికి సంబంధించిన వ్యాపారవేత్తలు కొంతమంది ఇచ్చినటువంటి సూచనల వరకు మీ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా అంటే మీరు ఒకటి ఆలోచిస్తే మీకు మరింత ఎక్కువగా అంటే మీ మైండ్ని డైవర్ట్ చేసే విధంగా కొంతమంది వ్యాపారవేత్తలు సీనియర్స్ కానీ లేదంటే మీ చుట్టూ ఉన్న వారు కానీ మీకు ఇచ్చిన సలహాలు మిమ్మల్ని కొంచెం అంటే రకరకాల ఆలోచనలు గురి చేసే విధంగా ఉంటాయన్నమాట.
అలాగే ఆర్థిక స్థితికి వస్తే రేపటి రోజున ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడితే అండి, ఆర్థిక సేత్వం వల్ల బలమైనటువంటి మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీకు సరైనటువంటి ఆదాయాన్ని పెంచినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు సద్వినియోగం చేసుకోబోతున్నారు, ఉపయోగించుకోబోతున్నారు. డబ్బులు విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేయడం కంటే మీరేంటంటే గృహ అవసరాలకు కోసం ఎక్కువగా కృషి చేస్తారనమాట, మక్కువ చూపిస్తారు కూడా. ఇంకా అంతేకాకుండా రేపటి రోజున మీ యొక్క తోబుట్టుల కోసం కూడా డబ్బులు ఖర్చు చేయాల్సిన అవసరం ఏర్పడుతుందండి. అయితే ఆర్థిక స్థితి మీకు రేపటి రోజున ఎక్కువగా బలంగా కనిపిస్తుంది. అంతేకాకుండా పరిచయాలను కొంతమంది వ్యక్తుల పరిచయం కూడా మీకు ఆర్థిక లాభాలు కనిపిస్తాయి. అలాగే ఒక సలహా మేరకు ప్రత్యక్ష పెట్టుబడులు కూడా దూరంగా ఉండాలని చెప్పి తెలుసుకుంటారు. అలాగే ముందు ముందు రోజుల్లో కూడా మీకు రేపటి రోజు అనుకుంటే అన్ని రకాలు కూడా అనుకూలంగా అయితే ఉండబోతుందని చెప్పాలండి. రేపటి రోజున మీరు చేసేది ఏదైనా సరే చాలా వరకు కూడా హండ్రెడ్ పర్సెంట్ లాభదాయకంగా ఉండబడుతుంది. రేపటి రోజున ప్రత్యక్ష పెట్టుబడులు దూరంగా ఉండాలని చెప్పి తెలుసుకుంటారు. అలాగే ముందు ముందు రోజుల్లో కూడా మీకు సంబంధించిన ఈ యొక్క ఆర్థిక స్థితి మరింత ఎక్కువగా బలపడడం కోసము మీరు చేసినటువంటి ప్రతి ప్రయత్నం కూడా రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు ఏంటంటే ఎప్పటికప్పుడు మీ యొక్క ఆరోగ్యంపై దృష్టిని సాధించాలని చెప్పి ఎప్పటికప్పుడు చిన్న సమస్యలు ఎదుర్కొంటూ సమయాన్ని వెచ్చించవలసి ఉంటుంది. అయితే ఏంటంటే చిన్న చిన్న సమస్యలే కదా అని చెప్పి ఎప్పుడు కూడా అనుకోకండి. ఎందుకంటే మనకు చిన్న సమస్యలే రేపటి రోజున పెద్ద సమస్యలుగా మారి మన తల మీద కూర్చుంటాయి. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో నిర్లక్ష్యం చేయకండి. ఇక అలాగే మీ జీవితంలో కొంతమంది శత్రువులు కూడా రావటం జరగబోతుంది. ఆ శత్రువుల వల్ల కూడా కష్టాలు మీకు ఎక్కువగా ఉన్నప్పటికీ మీరు తప్పకుండా రేపటి రోజున దగ్గరలో ఎక్కడైనా శివాలయం ఉంటే వెళ్ళి దా శివాలయంలో స్వామివారిని దర్శించుకొని నూట ఎనిమిది ప్రదర్శన చేసుకోవడం వల్ల కొంచెం మీకు ఆరోగ్యపరంగా లేకపోయినా కనీసం స్వామివారిని దర్శించుకొని మీకు తగ్గ స్తోమతను బట్టి శివునికి అభిషేకం చేయించుకోవడం ద్వారా ఈ కార్తీక మాసంలో శివ అభిషేకం చాలా వరకు కూడా మంచి పుణ్య ఫలితాలు ఇస్తుందండి. ఈ పూజను తప్పకుండా చేసుకోండి. శత్రునాశనం కలగాలని చెప్పి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకోండి. అలాగే రేపటి రోజున హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని కూడా దర్శించండి. అన్ని రకాలు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. రేపటి రోజున అమ్మవారి సంబంధించిన కుంకుమార్చన చేయటం వల్ల కూడా మీకు అన్ని రకాలు కూడా అనుకూలంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా సింధూరాన్ని ముఖంపై బొట్టుకు పెట్టుకోవడం వల్ల మీకే శత్రువులు ఉంటారో అలాగే మీపై దృష్టి ఉద్దేశం ఉన్నా తగ్గిపోతుంది. ఇక అలాగే రేపటి రోజున శత్రు భయం నుండి మీరు బయటపడతారు. అలాగే మీ యొక్క గౌరవం, మీ యొక్క పేరు ప్రతిష్టలు రెట్టింపయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ ప్రియమైన వారిని ప్రేమిస్తే వారిని మీరు విశ్వసించాలండి. తప్పకుండా ప్రేమకు ఇది నిర్వచనం. కాబట్టి ప్రేమికులకు సంబంధించిన విషయాల్లో ఒకరి మీద ఒకరికి ద్వేషం అలాగే అపనమ్మకం ఉండటం వల్ల కొంత రేపటి రోజున బంధానికి సంబంధించిన ప్రమాదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త అవసరము. ఇక అలాగే వివాహితుల గురించి చూస్తే కనుక రేపటి రోజున పూర్తిగా వైవాహిక జీవితానికి సంబంధించి చాలా అనుకూలమైన రోజుగా చెప్పుకోవాలి. అయితే మీకు తగినటువంటి సమయం అనేది వైవాహిక జీవితంలో తక్కువ.
చాలా రోజులు ఏదైతే మీ జీవిత భాగస్వామితో ఏర్పడిన గొడవలు ఉన్నాయో ఆ గొడవలు కూడా రేపటి రోజు చెక్ పెట్టబోతున్నారండి. వారితో కాసేపు కూర్చొని వారికి సంబంధించినటువంటి ఏదైతే మీ నుండి తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ విషయాలన్నీ కూడా వారితో చెప్పడం, అలాగే తగినటువంటి సమయాన్ని ఇవ్వటం వల్ల జీవిత భాగస్వామి చాలా ఆనందంగా మిమ్మల్ని మరింత ఎక్కువగా ప్రేమ రాగాలతో మీ మీద మరింత ఎక్కువగా గౌరవం కూడా పెరుగుతుంది. అలాగే ఇక విద్యాభివృద్ధికి కూడా మద్దతుగా ఉండేటువంటి అవకాశాలు గ్రహాల రీత్యా కనిపిస్తున్నాయి. మంచి అంటే విద్యలో విద్య సాధించడము, దీనికి సంబంధించిన వాతావరణం అన్నీ కూడా మీకు పేరును కీర్తిని సాధించేందుకు ఉపయోగపడతాయి. అలాగే కొన్ని ప్రతికూలమైన సంఘటనలు రేపటి రోజు మీరు చూడబోతున్నారు. అంటే కొంత మానసికమైనటువంటి ఆందోళనకు గురయ్యేటువంటి సంఘటనలు మిమ్మల్ని కొంత ఎక్కువగా బాధ గురిరాసుకు గురి చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం తప్పకుండా జాగ్రత్త వహించండి. ఇక ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు కోర్టుకు సంబంధించినటువంటి విషయాల్లో, అలాగే కొంత భూములు కొనుగోలు చేసినటువంటి విషయాల్లో చాలా రోజుల్లో ఆలోచిస్తూ ఇది కరెక్టా కాదా అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి టైంలో రేపటి రోజున మీకు కొంతమంది వ్యక్తులు వారు ఇచ్చేటువంటి సలహాలు మీకు బాగా నచ్చడం వలన మీరు ఆశించినటువంటి ఫలితాలు పొందేందుకు కొంత భూములకు సంబంధించి మీరు కొంత ఆశిస్తే దానికి డబుల్ రేపు రేపటి రోజు మీకు మంచి లాభాలు భూమికి సంబంధించినటువంటి రేట్లు ఎక్కువ మరింత ఎక్కువగా పెరగబోతున్నాయండి. రేపటి రోజు మీరు ఏమైనా భూములు కొంటే ఫ్యూచర్లో మీకు అయ్యే డబల్ రేట్ ఫలితాన్ని అయితే ఖచ్చితంగా ఇస్తాయి. మరి రేపటి రోజు మీరు ఖచ్చితంగా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవాలి. మరి తెలుసునా కానీ ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.